ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 21 ఆదివారం అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా పరిహారం చేయవలసిందే, లేదంటే కీడు జరుగుతుంది. ఈ నెల 21వ తారీఖున ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది మనకు రాబోతుంది. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ముఖ్యంగా మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లల మీదుగా ఈ గ్రహణం యొక్క కీడు అనేది వస్తూ ఉంటుంది. అలాగే మనకు వేద పండితులు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీరు ఈ చిన్న పరిహారం చేయాల్సిందే, లేదంటే మీరు మాత్రం కీడు ఇబ్బందులు అనేవి తప్పక చూడవలసి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఇలాంటివి మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఖర్చులేని పరిహారం ఇది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి ఏ మాట అయినా ఊరికనే చెప్పరు, ఏదో ఒక కారణం అనేది లేకుండా ఎవరూ కూడా చెప్పరు. కాబట్టి ఏముందిలే అని చెప్పేసి తీసి పడేయకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం తప్పక చేసుకోండి. ఇది చేయడం వలన మీకు నష్టమైతే ఏమీ జరగదు కదా, లాభమే ఉంటుంది కానీ నష్టమైతే మాత్రం ఖచ్చితంగా జరగదు. అందులోని ఖర్చు లేని పరిహారం. ఎందుకంటే మగపిల్లలు అంటే ఇంటికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు. ఇటువంటి మగపిల్లవాడు చాలా ముఖ్యం. చాలామంది కూడా ఏంటంటే ఎన్నో బాధలు పడి మగపిల్లల కోసం ఎదురు చూసి మరి చాలా ఆశతోటి మగపిల్లల్ని కని పెంచుతూ ఉంటారు. కళ్ళు మొత్తం వాళ్ళ మీదే పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. అలాంటి మగపిల్లల్ని మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దిష్టి దోషాలు పరిహారాలు ఇలాంటివి కూడా చేసి ఖచ్చితంగా వాళ్ళకేంటంటే మనం ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా చూసుకోవాలి. తల్లిదండ్రులుగా ముఖ్యమైనటువంటి మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే గ్రహణాలు ఏంటంటే ఎప్పటికెప్పుడు కూడా కీడుతో వస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణాల టైంలో ఒక్కోసారి గ్రహణం అనేది ఒక్కొక్క రకంగా మనకేంటంటే చెడును సూచిస్తుంది, కీడును సూచిస్తుంది. ఈసారి ఏంటంటే ఈ గ్రహణం అనేది మగపిల్లలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవడం వలన మీరు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బిడ్డను క్షేమంగా కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే మగపిల్లలు పదే పదే బయట తిరుగుతూ ఉంటారు. మగపిల్లల మనస్తత్వానికి ఆడపిల్లల మనస్తత్వానికి చాలా తేడా అనేది ఉంటుంది. మనకి ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఇద్దరు ఒకటే అయినప్పటికీ కాకపోతే మగపిల్లల విషయంలో ఇంకొంచెం ఎక్కువ కేర్ అనేది చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి ఇంటి యొక్క వారసత్వాన్ని నిలబెట్టేవాడు కాబట్టి, మన తర్వాత వెనక తరాలకు తను చాలా ముఖ్యమైనటువంటి వాడు కాబట్టి. ఇలా మగపిల్లవాడు ఎన్నో రకాలైనటువంటి బరువు బాధ్యతలతో కుటుంబ భారాలను మోయవలసి వస్తుంది. పరిస్థితి అనేది మగపిల్లల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి మగపిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా కన్నతల్లికి ఉంటుంది. ఆడపిల్లల మనస్తత్వాలు ఒక రకంగా ఉంటే మగపిల్లల మనస్తత్వాలు ఇంకో రకంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే బయట నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, నలుగురు స్నేహితులతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి చెడు అంటే గ్రహణం అనేది మనకు అనుకూలించినప్పుడు ఇలాంటి గ్రహణాల వల్ల ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానాలు అనేవి మారిపోతూ ఉంటాయి. మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఆ దోషాలు అనేవి తీసుకోలేకపోతే వాళ్ళ ఆలోచన విధానాలు మారిపోవటము, చెడు స్నేహాలు పట్టడము, పిల్లలు చేతికి అందకపోవడము, పెద్దవాళ్ళను లెక్క చేయకపోవడము, రకరకాల చెడ్ల అలవాట్లు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలకి ఈ పరిహారం అనేది మీరు చేయాలి. ఒకవేళ చేయకపోతే కీడు, అలాగే దిష్టి దోషాలు, నరదిష్టి అలాగే ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే కీడుతో పాటుగా దృష్టి కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా పాటించవలసిన అవసరం ఉంటుంది. మీకు మగబిడ్డలు ఒకరున్నారా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా సరే మీరు ఈ ఒక్క పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ నెల 21 ఆదివారం రోజున ఏంటంటే సూర్యగ్రహణంతో కూడుకుని ఈ అమావాస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎప్పుడు కూడా చెడును సూచిస్తుందని చెప్పి మనకు పెద్దవారు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఇళ్లలో పెద్దవాళ్ళు కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. గ్రహణాల టైంలో కొంచెం మగపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఇలాంటి దిష్టిలు, దోషాలు పరిహారాలు చేసుకోవాలి. అలాగే గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీలు కూడా బయటికి రాకుండా జాగ్రత్తలు పాటించాలి. ఇటువంటివన్నీ కూడా మనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు పనులు చేయటము, కూరగాయలు కట్ చేయడము ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మగపిల్లల్ని ఎవరూ లేని ప్రదేశాలకు పంపడం అస్సలు చేయకూడదు. పిల్లలు కూడా ఒక్కొక్కసారి చూడండి ఉలిక్కి పడుతూ ఉంటారు, దడుచుకుంటూ ఉంటారు. కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిదట్లో ఉలిక్కి పడటము, దడుచుకోవటము, సరిగ్గా తినకపోవడము, తిండి మీద ఆసక్తి లేకపోవడము, ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టి అవ్వచ్చు, అలాగే మన అనుకున్న బంధువుల దిష్టి అవ్వచ్చు. మీ పిల్లోడు బాగున్నాడమ్మా, మీ పిల్లోడు బాగా మంచి హైట్గా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, మీ పిల్లవాడు చక్కగా చదువుతున్నాడు, బాగా చదువుతాడు, అలాగే మంచి మార్కులు వస్తున్నాయి, మీ పిల్లవాడికి మంచిగా ఉద్యోగం వచ్చింది, లేకపోతే పెళ్లి చేసుకొని చక్కగా కాపురం చేసుకుంటున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తాడు, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది, బండి బాగా నడుపుతారు, కార్ బాగా డ్రైవ్ చేస్తాడు, మీ పిల్లవాడు చాలా అందంగా ఉంటాడు అని చెప్పి కొంచెం పక్కనటువంటి పిల్లల కళ్ళు దిష్టి వీళ్ళ మీద పడుతూ ఉంటుంది. కొంతమంది ఆడవాళ్ళ చూపులు పడటం అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లలు, మగపిల్లల దగ్గర నుంచి ఎదిగిన పిల్లల్లో కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ పరిహారం వచ్చేటప్పటికి 6 సంవత్సరాల నుండి దగ్గర నుంచి 35 సంవత్సరాల దగ్గర వరకు ఎటువంటి మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని పాటించుకోవచ్చు. ఎందుకంటే బిడ్డ ఎంత ఎదిగినప్పటికీ తల్లిదండ్రులకి చిన్నపిల్లవాడు కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఇది చేసుకోవచ్చు. చక్కగా ఈ అమావాస్య రోజున ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఉంటారు. మీరు ఈ రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే చేసుకుని ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును, దోషం నుంచి బయటపడండి. చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఈ పరిహారం ఇది. దీనికి పెద్దగా ఖర్చు అయితే ఏమీ ఉండదండి. ఆ టైం చేస్తే సరిపోతుంది అని దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే పిల్లలు కాస్త వయసు వచ్చిన తర్వాత బల్ల మీద తిరుగుతూ ఉంటారు కదా, లేకపోతే ఆ పని ఈ పని అంటూ చెప్పేసి 4 చోట్ల తిరుగుతూ ఉంటారు, బండ్లు నడుపుతూ ఉంటారు, కార్లు నడుపుతూ ఉంటారు. అలాగే టైంలో అనుకోకుండా కొన్ని ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి ఇలాంటివి లేనిపోనివి కానీ వచ్చి నెత్తి మీద పడుతూ ఉంటాయి. ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కొక్కసారి నిందల పాలైతూ పోతూ ఉంటారు. అసలు మన బిడ్డలు ఏ తప్పు చేయకుండా మాటలు పడవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. నలుగురు చేత 4 మాటలు పడాల్సి ఉంటుంది. మన పిల్లలకి బాగా దిష్టి తగిలి అప్పటికప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి. చక్కగా బాగున్నటువంటి పిల్లలు కూడా ఏంటంటే అప్పటికప్పుడు విపరీతమైన మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోతాయి. చక్కగా మీ పిల్లలు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మంచిగా సంపాదించుకుని నిండు నూరేళ్ల పాటు అష్టైశ్వర్యాలతో తొలతూగడానికి మీరు ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి అమావాస్య రోజున ఈ పరిహారం అనేది మీ బిడ్డలకు మీరు ఒక మంచి వరాన్ని ఇచ్చినట్లే అని చెప్పుకోవాలి. ఈ పరిహారం చేయడం వలన మీ బిడ్డలకు మీరు మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని ఇచ్చినట్లే. కాబట్టి పిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లికి కూడా ఉంటుంది. దీనికోసం ఏంటంటే ముందుగా మీరు అన్నం తీసుకోవాలి. అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు నిండుకుండా అన్నం తీసుకోండి. ఎవరు కదిలించకుండా ఉన్నప్పుడు చక్కగా వేడివేడి అన్నం ఏంటంటే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ అన్నాన్ని మీరు చక్కగా చిన్న చిన్నవిగా 3 ముద్దలు చేసుకోండి. ఆ ముద్దలు చక్కగా గుండ్రంగా ఉండాలి. అలా గుండ్రంగా ఉండేటువంటి 3 ముద్దలు చేసుకోండి. ఈ 3 ముద్దల్లో ఒక ముద్ద ఏంటంటే తెలుపు ముద్ద, అంటే అన్నం మనం సేమ్ యాజ్ టు యాజ్గా కలిపిన ముద్ద. ఇంకో ముద్దలో పసుపు వేసి కలపాలి. పసుపు వేసి కలిపినప్పుడు అదేంటంటే పసుపు రంగు ముద్దగా మారుతుంది. అలాగే పసుపు రంగుతో ఒక ముద్ద, ఇంకొక ముద్దలో ఏంటంటే కుంకుమ కలపాలి.
కుంకుమ కలిపేసి వెంటనే ఆ ముద్దని ఉండగా చేసేయాలి. అప్పుడు అది ఎరుపు రంగు ముద్దగా మారుతుంది. అలా 3 ముద్దలు తయారు చేసుకోవాలి. అంటే తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, అలాగే ఎరుపు రంగు ముద్ద. ఆ 3 ముద్దల్ని చక్కగా ఒక ప్లేట్లో తీసుకొని ఆ 3 ముద్దలను ప్లేట్లో ఉంచిన తర్వాత వాటి మీద నువ్వులు చల్లాలి. గుర్తుపెట్టుకోండి, ఆ 3 ముద్దల మీద చిటికెడంత నువ్వులు మీరు చల్లేసేయండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని చల్లండి. ఈ నల్ల నువ్వులు ఏంటంటే గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును తొలగించడానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయని తంత్రశాస్త్రం చెప్తుంది. కాబట్టి నువ్వులను చల్లేసి ఆ ముద్ద మధ్యలో ఒక కోడిగుడ్డును పెట్టండి. కోడిగుడ్డును పెట్టేసి దాని మీద ఇంటూ మార్కు వేయండి. కోడిగుడ్డు ఏంటంటే చాలా శక్తివంతమైంది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డు ఉన్నటువంటి పవర్ అనేది సామాన్యమైనది కాదు. ఎందుకంటే కోడిగుడ్డులో జీవశక్తి అనేది ఉంటుంది. అంటే మనం ఒక ప్రాసెస్లో చేస్తే కోడిగుడ్డు మనకు కోడి పిల్లలాగా తయారవుతుంది కదా. కాబట్టి కోడి పిల్లలో జీవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. ఈ కోడిగుడ్డు అనేది మనకు ఆహారపరంగా ఎంతో బలాన్ని అనేది ఇస్తుంది. పరిహార పరంగా కూడా అంతే మంచి రిజల్ట్ని ఇస్తుంది. చెడును తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కోడిగుడ్డులో పచ్చ సొన, తెలుపు రంగు సొన అనేది ఉంటుంది కదా, అంటే తెలుపు రంగు పసుపు రంగులు కలిసి ఉంటాయి. కాబట్టి ఆ జీవశక్తితో కూడుకొని ఉంటుంది. ఒక కోడిగుడ్డు తీసుకొని దాని మీద కాటుకతో నల్లగా ఇంటూ మార్క్ వేయాలి. ఆ ఇంటూ మార్క్ ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడు మొత్తాన్ని పూర్తిగా గ్రహింపచేస్తుంది. శని దోషాలు ఏదైనా కీడు ఉన్నా సరే, దోషాలు ఉన్నా సరే, నరదిష్టి ఉన్నా సరే మొత్తం తీసేస్తుంది. అలా ఇంటూ మార్క్ వేసేసి ఆ ప్లేట్లో వాటిని తీసి పెట్టేసి ఆ ప్లేట్ మొత్తాన్ని తీసుకొని మీ బిడ్డలు ఒకళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా, మగపిల్లలు ముగ్గురు ఉంటారా, చక్కగా వారిని మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా కూర్చోపెట్టేసి వాళ్ళకి ఆ ప్లేట్ని మీ చేతిలోకి తీసుకొని మీ పిల్లవాడికి కుడి నుంచి ఎడమకు 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పి ఆ దిష్టి అనేది తీసేయాలి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మన దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడు దోషాలు మొత్తం పోవాలి అని, మన బిడ్డలను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా దిష్టి తీసేయండి. ఇక్కడ ఎరుపు, తెలుపు, పసుపు ముద్దలు అనేవి చెప్పుకున్నాం కదా. ఎరుపు రంగు అంటే ఏంటంటే మనకి ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడు నరదిష్టిని తీసివేయడానికి ఈ పసుపు ఎరుపు రంగు ముద్ద అనేది బాగా ఉపయోగపడుతుంది. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది. అంటే మీ బిడ్డ జీవితంలో మంచిగా శుభకార్యాలు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక తెలుపు అంటారా, తెలిసి తెలియక మీ బిడ్డలు ఏదైనా తాకినా ఏదైనా తొక్కినా ఈ చెడు కళ్ళు అనేవి లేకుండా తొలగించుకుపోవడానికి తెలుపు రంగు ముద్ద అనేది బాగా ఉపయోగపడుతుంది. నువ్వులు కూడా చాలా శక్తివంతమైనవి. అలాగే ఆ మధ్యలో ఒక కోడిగుడ్డు చెప్పాం కదండి, అది జీవశక్తి కలిగి ఉంటుంది. అది పసుపు రంగు, తెలుపు రంగు సొనలతో కలిగి ఉంటుంది. కాబట్టి మీకున్న సమస్య వెంటనే గ్రహింపచేస్తుంది. చాలా ఇది పవర్ఫుల్గా అనేది ఈ కోడిగుడ్డు పనిచేస్తుందండి.
ఇందులో వేసినవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. కాబట్టి మనం ముందు చెప్పుకున్నట్లుగా మీ పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి కుడి నుంచి ఎడకు, ఎడమ నుంచి కుడుకు 7 సార్లు తీసేసి ఆ ముద్దలని ఏం చేస్తారని అంటే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వదిలేసి రండి. అంటే ఎవరు కనపడని చోట, ఏదన్నా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట అలాంటి ప్రదేశాల్లో వదిలేసి రండి. ఆ ముద్దల్ని, కోడిగుడ్డుని ఎవరు ఏదైనా సరే నీరు పారే చోట ఆ ప్రదేశంలో వదిలేసి రావచ్చు. గుర్తుపెట్టుకోండి, గుడ్డు మాత్రం పగలకూడదు, అలాగే విసిరివేయకూడదు కూడా. విసిరేయకుండా జస్ట్ అలా వదిలేసి రండి, సరిపోతుంది. అలా వదిలేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కోండి. అలాగే మీ బిడ్డకు కూడా స్నానం చేపించడం కానీ లేదా కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడిగి బట్టలు మార్చడం కానీ తప్పనిసరిగా చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోకుండా మాత్రం పొరపాటును కూడా లోపలికి వెళ్ళనీయవద్దు. ఎందుకంటే మీరు చేసిన పరిహారం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా అనేది మీరు తప్పనిసరిగా పాటించాలి. ఈ పరిహారం అమావాస్య రోజున ఏ సమయంలో చేయాలి అని అంటే ఆదివారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రోజంతా మంచిదే. ఆ రోజు మీరు ఉదయాన్నైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా, సంధ్యా సమయంలోనైనా సరే, కాస్తంత చీకటి పడ్డాకైనా సరే మీరు ఆదివారం అమావాస్య రోజు మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఆ రోజున మీకు ప్రత్యేకంగా సమయాలంటూ ఏమీ లేవు. ఎందుకంటే మనకు చెడును తీసేసినటువంటి పరిహారం కాబట్టి ఆ రోజంతా కూడా మంచిదే. కాకపోతే ఈ పరిహారాన్ని కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఆ రోజున మాంసాహారం అనేది తీసుకోవద్దండి. ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. గ్రహణం తర్వాత పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, పూజ చేసుకునేటప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని పటాలు కూడా శుద్ధి చేసుకోవాలి. మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలంటే మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. గ్రహణం రోజున మాంసాహారం అనేది తీసుకోకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటి నియమాలు ఆచరిస్తూ పరిహారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ నియమాలతో చేసినటువంటి పరిహారానికి 100కి 100% ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఈ గ్రహణం కూడా చాలా వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకొని మీ బిడ్డల్ని కంటికి రెప్పలాగా మీరే కాపాడుకోండి. ఎందుకంటే ఎవరి దిష్టి ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే మనం చేసుకుంటూ పోతే భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ పరిహారం అనేది నియమనిష్టలతో చేసుకొని మీ పిల్లలపై ఉన్న దిష్టిని తొలగించుకొని మీ కుటుంబ సభ్యులతో హాయిగా జీవించండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. Thank you for watching.